టైలరింగ్‌లో కొన్ని వస్తువులు తీసుకోవాలండి. చాలా సికాకు లేకుండా ఉంటది. ఇదైతే చాలా నచ్చింది నాకైతే. క్వాలిటీ అయితే సూపర్. బాబిన్స్ అయినా, మెషిన్ టూల్స్ అయినా ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాం. అవి జారిపోతే మళ్ళీ అవి వెతుక్కోవడానికే సమయం, టైం వేస్ట్ అయిపోతూ ఉంటది మనకి. టైలరింగ్‌లో టైం అనేది చాలా ఇంపార్టెంట్ కదండీ! అందుకోసం ఈ చిన్న చిన్న టూల్స్ ఉపయోగించడం తప్పేం కాదు కదా! ఇది ఎలా యూజ్ చేస్తుందో చూద్దామా? రండి. చాలా గట్టిగా ఉంది అసలు. ఇదే కవర్‌లో హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి. రెడ్ అన్నమాట. చాలా బాగున్నాయి. బ్లౌజులకి పెట్టుకుంటాం కదా వెనకాల డోరీలకి అవన్నమాట. మరి ఇవి ఫ్రీగా ఇచ్చారో ఏమిటో నాకు అర్థం కాలేదు అసలు. సర్లేండి, పండక్కి రెడ్ సారీ ఒకటి కుట్టుకోవాలనుకుంటున్నాను, దానికి పెట్టేసుకుంటాను. ఏమంటారు? ఫ్రీగానే వచ్చిందంటారా? ఫ్రీగా ఇస్తారంటారా? మీకు కూడా ఎప్పుడైనా ఇలా వచ్చిందా? కామెంట్ చేయండి. సరే, ఈ టూల్ మనకి ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. చూడండి, అన్నీ కూడా నీట్గా ఈ విధంగా పెట్టేసుకుని మిషన్ పైన అయినా పెట్టుకోవచ్చు, లేదా కిందైనా పెట్టుకోవచ్చు. వెనకాలైతే మ్యాగ్నెట్ ఇచ్చారు మనకి. చూడండి, కిందలా పెట్టేసుకోవచ్చు. నేనైతే కిందే పెట్టుకున్నాను. అన్నీ మనకు అందుబాటులో ఉండి నీట్గా ఉంటాయి. ఈ బాబిన్స్ పెట్టుకోవడానికి వేరొక టూల్ ఉంది మీషోలో, కానీ అందులో 20 వరకు పడతాయి. అన్ని మనం వాడం కదండి, ఇలా సరిపోద్దులేని తీసుకున్నా. ఇంకా ఖాళీలు ఉన్నాయి, ఏమన్నా పెట్టుకోవచ్చు. లింక్స్ అన్నీ కూడా ఛానల్ పోస్ట్లో షేర్ చేస్తున్నానండి. ఇన్స్టాలో మాత్రమే లింక్ అని కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్.